హలో అండి, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ 6 o'clock అయింది. ఈరోజు పనులన్నీ చకచకా చేసుకోవాలండి, ఎందుకంటే మా చిన్నమ్మాయికి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఈ రోజు నుంచే స్టార్ట్ అవబోతుంది. సో ఫస్ట్ అయితే నేను లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఒక కప్పు వేడి వేడి టీ తాగేశాను. ఆ తర్వాత శనగ్గింజలు చట్నీ చేసి పెట్టుకున్నానండి నైటే. అందులోకి వేడి వేడి ఇడ్లీలు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయాలని అనుకొని ముందుగా ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ బ్యాటర్ అయితే పోసేసి స్టీమ్ చేసేస్తున్నాను. ఆ తర్వాత చట్నీకి పోపు వేసి పెట్టేశాను. ఇక పిల్లల్ని లేపేశాను, వాళ్ళు రెడీ అవుతున్నారు. నేను మా వారు కూడా రెడీ అయిపోతున్నామండి. 7:15 అయిందండి. ఇడ్లీ చట్నీ రెడీ. పిల్లలేమో రెడీ అయ్యి కిందకు వచ్చేస్తున్నారు. సో చకచకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసి ఇక ఎగ్జామ్ సెంటర్కి బయలుదేరాలి.
Wish her all the best.
పెద్ద పాపకైతే ఆమ్లెట్ వేసిస్తున్నానండి బ్రేక్ఫాస్ట్లోకి. చిన్నమ్మాయికేమో ఇడ్లీ చట్నీ ఇస్తున్నాను. ఎగ్జామ్స్ అంటేనే టెన్షన్ టెన్షన్గా ఉంటుంది కదండి. హరిహరిగా లేవాలి, హరిబరిగా పనులన్నీ చేసుకోవాలి, టైంకి ఎగ్జామ్ అపియర్ అవ్వాలి. ఇవన్నీ కూడా చాలా ప్లెజెంట్గా జరిగితేనే ఆ రోజంతా కూడా ప్లెజెంట్గా ఉంటుంది. బయలుదేరే ముందు పాపని వినాయకుడికి, వారాహిదేవికి మొక్కోమని చెప్తున్నాను.
వాళ్ళకు మొక్కున్నాక ఆమె నాకు కూడా కాళ్లకు దండం పెట్టిందండి. నేను కూడా తను సక్సెస్ఫుల్గా ఎగ్జామ్ బాగా రాయాలని ఆశీర్వదించాను.
సో టైం 7:45 అయిపోయింది. So we are leaving to exam center.
తనకి ఎగ్జామ్ సెంటర్ వచ్చి ఎస్వి జూనియర్ కాలేజ్ అండి తిరుపతిలో. ఎంత యాదృచ్ఛికం అంటే కాకపోతే నాకు, నా పెద్దమ్మాయికి, చిన్నమ్మాయికి, మా ముగ్గురికి కూడా ఇంటర్మీడియట్లో exam centre is SV junior college only. భలే హ్యాపీ అనిపించిందండి. మేము ముగ్గురం కూడా అక్కడే రాసామన్నమాట. వాళ్ళ ఫాదర్ కూడా ఎగ్జామ్ బాగా రాయాలని ఆల్ the best చెప్తున్నారు. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్. వాళ్ళ ఫాదర్ అంటే మా పిల్లలిద్దరికీ కూడా భలే పిచ్ అనమాట. సో అక్కడ నుంచి తను దిగి ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళిపోయిందండి. కొద్దిసేపు మేము కూడా వెయిట్ చేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసాము. మెంతాకు పప్పు అండ్ క్యారెట్ ఫ్రై అనమాట. 12కంతా ఎగ్జామ్ అయిపోతుంది. సో లంచ్ ప్యాక్ చేసుకొని మళ్ళీ బ్యాక్ టు ఎగ్జామ్ సెంటర్ బయలుదేరేసాం. నేను సెంటర్ దగ్గర పార్కింగ్లో వెయిట్ చేస్తున్నానండి. మా వారైతే పాప దగ్గరికి వెళ్తున్నారు. సో ఇంకా 12 అయిపోతుంది కాబట్టి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయట వచ్చేస్తున్నారనమాట పిల్లలు. సో పాపనైతే పిక్ చేసుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చేస్తున్నారు.
నేను తన ఫేస్ని గమనిస్తున్నాను అనమాట. తను హ్యాపీగానే వస్తుంది కాబట్టి ఎగ్జామ్ ఎలా రాసావంటే బాగా హుషారుగా వచ్చింది. బాగా రాశాను మమ్మీ, సూపర్గా రాశానని చెప్పింది. Of course she is a good student అండి. అమ్మయ్యా, ఒక ఎగ్జామ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవ్వాలి. పాపకైతే లంచ్ తెచ్చాను కదండి, అది కార్లోనే తినటం స్టార్ట్ చేసింది. ఇక్కడైతే ఎంతమంది పిల్లలు వెయిట్ చేస్తున్నారంటే నిజంగానే ఆడపిల్లలండి ఎండలో అసలు వాళ్ళు హాస్టలర్స్ అనుకుంటాను, ఒక క్యూ లాగా తీసుకెళ్తున్నారు డిసిప్లైన్డ్గా. పిల్లల్ని ఏమనకూడదండి, వాళ్ళు ఎగ్జాము కష్టపడి చదివి రాస్తారు. మన పిల్లలకు మంచి మార్క్స్ రావాలి అనుకోవడంలో తప్పులేదండి. కానీ ఎప్పుడన్నా కొంతమంది పిల్లలకి తక్కువ మార్క్స్ వచ్చినా లేదా ఫెయిల్ అయినా ప్లీజ్ పేరెంట్స్ వాళ్ళని డిమోటివేట్ చేయొద్దండి, డిస్కరేజ్ చేయొద్దండి. ఏదో జీవితమే ఇక్కడితో అయిపోయిందని అనుకోకుండా మళ్ళీ సప్లిమెంటరీ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇంకొంచెం హార్డ్ వర్క్ చేసేటట్టు మీరు వాళ్ళని ఎంకరేజ్ చేసి ఎగ్జామ్ రాయించండి ప్లీజ్. ఓకే, సారీ అండి, ఎమోషనల్ అయిపోయాను. ఇక వ్లాగ్లోకి వచ్చేద్దాం. పాప అయితే అమ్మ నాకు ఇంటికి వచ్చాక నైటు vottimukkala kura, అంటే మా భాషలో అంటే చిత్తూరు భాషలో ఏమంటారంటే yendumukkala kura అంటాం అనమాట, uppansula kura అంటాం. అది కావాలి నాకని అడిగింది. నిజంగా కూడా ఈ ఎండు ముక్కలు అనేటివి చాలా మంచిదండి హెల్త్కి. అంటే మనము ఎండు ముక్కలు is nothing but dry mutton. పచ్చి మటన్ మనం మామూలుగా కూర చేసుకున్నా ఫ్రై చేసుకున్నా తింటాం. కానీ ఈ పచ్చి మటన్ని తీసుకొచ్చి ముక్కల కింద కోసి ఉప్పు పసుపు వేసి బాగా కలిపి ఒక సూది దారంతో కుట్టి ఎండలో బాగా డ్రై చేస్తాం. ఒక 4-5 డేస్ మంచి ఎండలో ఎండిన తర్వాత ముక్కల్ని చిన్న చిన్నవిగా కట్ చేసుకొని నూనెలో వేయించుకునే వాళ్ళు ఉంటారు, కూర చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఈరోజైతే నేను ఈ vottimukkala kura చేస్తున్నాను పాపకి. చాలా ఇష్టం అండి మా పిల్లలకి, మాకు కూడా. సింపుల్గా ఉంటుంది. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే మెయిన్ ఇంగ్రీడియంట్స్. అవేంటంటే vottimukkalu, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం నీళ్లు, అంతే అండి. నేను టమోటా ముక్కలు కూడా వేయను ఈ కూరలో. కొంతమంది ఇంకొంచెం డిఫరెంట్గా కొద్దిగా మసాలా వేసి చేసుకుంటారు. కొంతమంది ఈ ఉల్లిపాయలతో పాటు టమోటా ముక్కలు కూడా యాడ్ చేసి కూర చేసుకుంటారు. ఏ విధంగా చేసినా vottimukkala kura సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేనైతే సింపుల్గా నూనె, ఉద్దిపప్పు ఆవాలు వేస్తాను, కరివేపాకు, కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని కాస్త ఉప్పు పసుపు వేసి బాగా ఆనియన్స్ మగ్గే వరకు వేయించుకొని vottimukkalu కూడా అందులో కలిపేసి అందులో కారము ధనియాల పొడి వేసి కాస్త వాటర్ యాడ్ చేసేస్తానండి. మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకుంటాను. కూరంతా దగ్గర పడ్డాక నూనె పైకి తేలాక అప్పుడు సాల్ట్ ఒకసారి బ్యాలెన్స్ చేసుకొని కూర దించేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అండి నిజంగానే ఒక స్వర్గం కనపడుతుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలనండి. మీరందరూ కూడా ట్రై చేయండి. ఈ vottimukkalu అనేటివి నార్మల్గా మనకే కాదు, పేషెంట్స్కి ఎనర్జీ కోసం తినిపిస్తాము. అలాగే బాలింతలు అప్పుడే డెలివరీ అయిన అమ్మలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పెడతారండి. పాలు బాగా పడుతుంది, అంతేకాకుండా వాళ్ళు హెల్తీగా ఎనర్జెటిక్గా ఉంటారని. సో ఫ్రెండ్స్, ఇలా ఎగ్జామ్ టైంలో పిల్లలకి పచ్చి మటన్ పెట్టేదానికన్నా మటన్ని ఇలా డ్రై చేసి కూర చేసి పెడితే పిల్లలకి శక్తి వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching.